Welcome to S N channel. కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలో పీఎం కిసాన్ డబ్బులు బీహార్లో విడుదల చేసిన పీఎం నరేంద్ర మోడీ. పంతొమ్మిదవ విడత ప్రధానమంత్రి కియాస్ కిసాన్ సమ్మాన్ నిధి నిధులను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సోమవారం విడుదల చేశారు. బీహార్లోని భగల్పూర్లో జరిగిన కార్యక్రమంలో ఈ నిధులను రిలీజ్ చేశారు. దీంతో తొమ్మిది కోట్ల ఎనభై లక్షల మంది రైతుల ఖాతాలో ఇరవై రెండు కోట్లు నేరుగా జమ అయ్యాయి. వీరిలో రెండు లక్షల రెండు కోట్ల నలభై ఒక్క లక్షల మంది మహిళా రైతులు సైతం ఉన్నారు. భారతదేశ రైతుల పట్ల ప్రభుత్వం గర్విస్తుంది. వారి జీవితాన్ని మరింత మెరుగుపరచడానికి కట్టుబడి ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వ్యాఖ్యానించారు. కాగా పీఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు ప్రతి ఏటా కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు అందజేస్తుంది. దీన్ని మూడు విడతలుగా వారి ఖాతాలో జమ చేశారు. గతంలో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఐదున మహారాష్ట్రలో వాషింలో పీఎం కిసాన్ పద్దెనిమిదవ విడత నిధులను ప్రధాని విడుదల చేశారు. పథకం ప్రారంభమైనటి నుంచి ఇప్పటి వరకు పదకొండు కోట్ల మంది రైతులకు పది పద్దెనిమిది వాయిదాల్లో మూడు లక్షల నలభై ఆరు వేల కోట్లు రిలీజ్ చేశారని తెలిపారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.